కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చెవిటి వెంకన్న విలేకరులతో మాట్లాడుతూ రైతులు పండించిన సన్నవడ్లకు మద్దతు ధర ఇవ్వాలని, క్వింటాలకు రెండు వేల ఐదు వందల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని, లేకుంటే రాష్ట్ర స్థాయిలో ధర్నాలు చేస్తామని, ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి మొండిగా వ్యవహరిస్తూ రైతులను ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే ఊరుకునేదే లేదంటూ తెలంగాణ సీఎం కేసీఆర్ సన్నవడ్లు పెట్టకుండా హాజర్ టెన్ పెడితే మిల్లులో గాని మార్కెట్లలో గాని కొనేదే లేదన్నారని, ఇప్పుడు ఇప్పుడు హాజర్ టెన్ వడ్లకు ధర పెంచి సన్నవడ్లు కొనకుంటే రాష్ట్ర స్థాయిలో ధర్నాలు నిరసనలు తప్పవు అంటూ విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, చివ్వెంల మండల అధ్యక్షులు దరవత్ వీరన్న, భైరు శైలేందర్, కక్కిరేని శ్రీనివాస్, నరేందర్ నాయుడు, సాయి కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొండి వైఖరి నశించలే రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వదిలే టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే చెవిటి వెంకన్న యాదవ్ గారి నాయకత్వం. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై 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 కిసాన్, జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వదిలే టైగర్ శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వ ప్రభుత్వాల మొండి వైఖరి.
అన్న ఒక నిమిషం.
ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు పండించిన సన్న రకం ధాన్యాన్ని ప్రభుత్వము క్వింటాకు ఇరవై ఐదు వందలు మద్దతు ధర ఇచ్చి రైతులు పండించిన పంటను వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేయాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతులను మీరు సన్న రకం వడ్లు వేయకపోతే మార్కెట్లో కానీ ఎక్కడ కూడా మీ ధాన్యాన్ని కొనుగోలు చేయం, మీకు రైతు బంధు ఇవ్వం అని బెదిరించి రైతన్నలతోటి సన్న రకం వడ్లు ధాన్యాన్ని పెట్టించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతన్నలు ప్రభుత్వం మాట విని మొత్తం నూటికి తొంభై శాతం రైతులు సన్న రకం ధాన్యాన్ని పండిస్తే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు ప్రారంభించకుండా, మద్దతు ధర ప్రకటించకుండా కేవలం చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. ఇలా రైతన్నలు మార్కెట్లకు పోతే, మిల్లుల దగ్గరకు పోతే వాళ్ళు మేము కొనుగోలు చేయం, కింటాకు పద్నాలుగు వందలు పదిహేను వందలకే అమ్ముకునే పరిస్థితి వస్తుంది. మేము చాలా మార్ మిల్లుల దగ్గరకు పోతే రైతులు ఏడుస్తున్నారు. ఒక్కొక్కరు వారం రోజులుగా పడిగాపులు కాసినా మిల్లర్లు సహకరించట్లే, మార్కెట్లో ఇంతవరకు కొనుగోలు అసలు ప్రయత్నమే చేయలే. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, మీరు బేషరతుగా మీరే చెప్పిర్రు రైతులను సన్న ఓట్లు పెట్టాలని, అయినా మీ మాట విని రైతులు సన్న ఓట్లు పెడితే మీరు ఒకటే క్వింటాకు ఇరవై ఐదు వందలు మద్దతు ధర ఇవ్వాలి, రైతు పండించిన ధాన్యాన్ని తేమ శాతం తేమ శాతం పేరుతోటి మొత్తం కేజీకి అంటే క్వింటాకు రెండు మూడు కిలోలు తీసే ప్రయత్నం జరుగుతుంది. ఎలాంటి తేమతోటి రంగుతోటి సంబంధం లేకుండా రైతులు పండించిన పంటని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టదు. రైతుల పక్షాన పోరాటం చేయడానికి మేము రైతులకు అండగా ఉంటామని డిమాండ్ చేస్తూ తెలియజేస్తూ, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో అప్రజాస్వామికంగా మూడు వ్యవసాయ బిల్లులను తీసుకొచ్చి ఆ బిల్లుల ద్వారా రైతుకు అది ఉరితాడు పడ్డది. ఆ బిల్లులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు బిల్లులను వెంటనే ఉపసంహరించుకొని రద్దు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దానితో పాటు ఇలా పత్తి కూడా పండిస్తే గతంలో ఎకరానికి పదిహేను ఇరవై క్వింటాలు వస్తే ఇలా అధిక వర్షాల వల్ల మొత్తం పత్తి కూడా ఎకరానికి రెండు నుంచి ఐదు కిలోలు వచ్చే పరిస్థితి లేదు. పత్తి కూడా క్వింటాకు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ప్రభుత్వం సిసిఐ ద్వారా కొనుగోలు చేయాలని, దానికి కూడా తేమ శాతం అది తేమ శాతం సంబంధం సంబంధం లేకుండా పత్తిని కూడా ఐదు వేల ఎనిమిది వందలు మద్దతు ధర ఇచ్చి రైతును ఆదుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతుల జీవితాలతోటి ఆటలాడుకుంటున్నాయి కాబట్టి తప్పకుండా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో మనం నిలబెట్టి వాళ్ళని దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ గతంలో మనం రెండు పర్యాయాలు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మనం చూసినాం, ఏకకాలంలో లక్ష అంటే లక్ష మాఫీ చేసిండు. కానీ కేసీఆర్ గారు రెండవసారి అధికారంలోకి వచ్చి కూడా ఈ రోజు వరకు కూడా రైతుల రుణాలు మాఫీ చేయలే. మొన్న ఎన్నికల్లో కూడా చెప్పిండు, మళ్ళీ రెండవసారి మాకు అధికారం ఇస్తే మీ లక్ష రూపాయలు మాఫీ చేస్తాం అని చెప్పిండు. ఇంతవరకు అది గది లేదు, దాని గురించి మాట్లాడే పరిస్థితి లేడు. దాంతోపాటు ఎల్ఆర్ఎస్ ఒకటి తీసుకొచ్చి మన మీద ఒక గుదిబండలాగా తయారైంది. మన పిల్లల చదువుల కోసమో, మన బిడ్డల పెళ్లిళ్ళ కోసమో మనం ఒక వంద గజాలు రెండు వందల గజాలు మనం కొనుక్కుంటే దానికి కూడా ఎల్ఆర్ఎస్ పేరుతోటి ఇలా ప్రభుత్వం మన దగ్గర యాభై నుంచి లక్ష రూపాయలు అదనంగా వసూలు చేసే ప్రయత్నం చేస్తుంది. దీన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. నో ఎల్ఆర్ఎస్, నో టీఆర్ఎస్, ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్. వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మీరు ఎవరు కూడా ప్రజలు, రైతులు మీరు అధైర్యపడవద్దు. మీ అందరికీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎల్ఆర్ఎస్ను పూర్తిగా తీసేసి మీ యొక్క ఉన్న రెగ్యులేషన్ ప్రభుత్వం ఉచితంగా ఎల్ఆర్ఎస్కున్న రెగ్యులేషన్ కూడా ప్రభుత్వమే భరాయిస్తుందని తెలియజేస్తూ, ఇప్పటికైనా రైతుల యొక్క బాధలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మక్కలను కూడా మొన్న చెప్పింది, మక్కలు పండిస్తే కొనుగోలు చేయమన్నాడు. కాంగ్రెస్ పార్టీ ధర్నా చేసి బిడ్డ నీ సంగతి చెప్తాను కేసీఆర్ అంటే తొమ్మిది వందలు అన్నోడు పద్దెనిమిది వందలకు దిగి వచ్చిండు. మరి ఆ పద్దెనిమిది వందలు కూడా ఎక్కడ పెట్టి కొనుగోలు చేయట్లే. మక్కలంటే మొక్కజొన్న ఉన్నాయి అవి అవి కూడా ప్రతి ధాన్యాన్ని ఇలా ఇరవై మూడు రకాల రైతులు పండించే ధాన్యాన్ని కూడా ప్రతి దాన్ని కూడా మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.